తుంగభద్ర నది ఒడ్డున ఒక ఊరుండేది. ఆ ఊరికి దూరంగా చిన్న కుటీరంలో బ్రహ్మయ్య, అతని భార్య నివసిస్తూ ఉండేవాళ్ళు. వాళ్లకు పిల్లలు లేకపోవడంతో ఎవరినైనా తెచ్చి పెంచుకోవాలని భార్యకు కోరిక కలిగింది. భార్య మాట కాదనలేక చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళి అడిగినా పెంచుకోవటానికి పాపనిచ్చేందుకు ఎవరూ ఇష్టపడలేదు. ధనం లేకపోయినా బ్రహ్మయ్యకు కొన్ని అపూర్వ శక్తులున్నాయి. ఒక రోజున బ్రహ్మయ్య కుటీరం ముందర కూర్చొని ఉన్నాడు. కాకి ఒకటి ఎలుక పిల్లను ముక్కున కరుచుకొని వెళ్తుండగా జారి బ్రహ్మయ్య ఇంటి ముందర పడింది. వెంటనే బ్రహ్మయ్య, అతని భార్య దాన్ని పైకి తీసి ఒళ్ళంతా తుడిచి చక్కగా నిమిరారు. భార్య భర్తను చూసి, మనకు పిల్లలు లేరు కదా, మీ మంత్రశక్తిని ఉపయోగించి ఈ ఎలుకను పాపగా మార్చండి అన్నది. భార్య మాట కాదనలేక సరే, నీ ఇష్టం అన్నాడు బ్రహ్మయ్య. ఏదో మంత్రం జపించి కమండలంలోని నీళ్లను ఆ చిట్టెలుక మీద చల్లాడు. వెంటనే ఆ ఎలుక చిన్న పాపగా మారిపోయింది. బ్రహ్మయ్య భార్య ఆనందించింది. ఆ పాపను అల్లారుముద్దుగా పెంచసాగింది. వాళ్ళిద్దరూ ఆ పాపకు మూషిక బాల అని పేరు పెట్టారు. కొంతకాలం గడిచింది. పాప పెరిగి పెద్దయింది. ఎప్పుడూ ఒక చోట స్థిరంగా ఉండకుండా తిరగడం అలవాటైంది. కనిపించిన వస్తువులన్నీ కొరకడం, చిరుతిండ్ల కోసం వెతకడం, పచ్చి కూరగాయలు తినడం, పప్పు డబ్బాలు వెతకడం, వడ్ల బస్తాల దగ్గర, బియ్యం బస్తాల దగ్గర తిరగడం, రంధ్రాలున్న చోటనే ఆటలాడుకోవడం మూషిక బాలకు సహజ లక్షణాలుగా మారిపోయాయి. ఇదిలా ఉండగా హఠాత్తుగా ఒక రోజున మూషిక బాల కనపడకుండా పోయింది. రాత్రి పొద్దుపోయేదాకా కూడా మూషిక బాల కనిపించకపోవడంతో బ్రహ్మయ్య దంపతులకు ఆందోళన అధికమైంది. ఉదయం లేవగానే పరిసరాలన్నీ వెతికారు. ఎక్కడా కనబడలేదు. కనిపించిన వాళ్ళందరినీ అడుగుతూ ఊళ్ళోకి వెళ్లారు. ఆనవాళ్లను బట్టి అటువంటి బాలిక శివాలయంలో కనిపించిందని ఒక ఆయన చెప్పారు. మీరు చెప్పిన గుర్తులన్నీ ఉన్న బాలికను నేను శివాలయంలోనే చూశాను. ఆలయ ప్రాంగణంలో వినాయక నవరాత్రుల సందర్భంగా పెద్ద వినాయక విగ్రహం ఒకటి ఏర్పాటు చేశారు. నిన్న ఉదయం నుంచి ఆ బాలిక అక్కడే ఉన్నది అని అసలు సంగతి చెప్పాడు ఆ మనిషి. వెంటనే బ్రహ్మయ్య, అతని భార్య శివాలయానికి వెళ్లారు. అక్కడ మూషిక బాల పూజారి దగ్గరే కూర్చొని పూజలో అతనికి సాయం చేస్తూ ఉంది. భక్తులకు ప్రసాదం ఇస్తుంది. తదేకంగా వినాయకున్నే చూస్తూ తన్మయమైపోతుంది. తల్లిదండ్రులను చూసి తననక్కడ నుంచి తీసుకెళ్లిపోతారేమోనని భయంతో దేవుడి విగ్రహం వెనుకకు వెళ్లి దాక్కుంది. విషయం గ్రహించిన బ్రహ్మయ్య వినాయకుడి పట్ల మూషిక బాలకున్న భక్తి గ్రహించి దగ్గరికి పిలిచాడు.
భయం భయంగానే తండ్రి వద్దకు వచ్చిన మూషికబాల, నాన్నగారు, నన్ను ఇక్కడ నుంచి తీసుకెళ్ళకండి. నవరాత్రులు అయిపోయేదాకా నేను ఇక్కడే ఉంటాను అని బ్రతిమిలాడుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంది. తల్లి వద్దని మందలించబోయింది. కాని తండ్రి కూతురి జన్మ విశేషాన్ని గ్రహించి, సరేనమ్మా, ఉత్సవాలు అయ్యేదాకా ఇక్కడే ఉండు. కానీ నిన్ను చూడకుండా మేం ఉండలేము కదా. రోజూ ఉదయమే ఇంటికి వచ్చి స్నానం చేసి మళ్ళీ పూజ సమయానికి ఇక్కడికి వచ్చేయ్ అని అన్నాడు. ఇష్టం లేకపోయినా తండ్రి మాట కాదనలేక సరేనన్నది మూషికబాల. అయితే నవరాత్రుల తర్వాత కూడా మూషికబాలలో మార్పు రాలేదు. వినాయక నిమజ్జనం తరువాత కూడా ఆ అమ్మాయి తెల్లవారుజాము నుంచి రాత్రి ముగిసేదాకా గుడిలోనే ఉండేది. శివాలయంలో వినాయకుడి విగ్రహం దగ్గరే సమయం గడిపేది. శివుడు కంటే గొప్పగా వినాయకుడికే పూజాధికారాలు చేసేది. వినాయకుడికి సమర్పించిన నైవేద్యమే తినేది. కూతురులోని ఈ విపరీత ధోరణి బ్రహ్మయ్యకు నచ్చలేదు. బడిలో వేస్తే మార్పు వస్తుందని ఆశించి స్థానిక ప్రాథమిక పాఠశాలలో చేర్పించాడు. అయినా రోజూ గుడికి వెళ్ళి బడివేళ దాకా వినాయకుడి సేవలో గడిపేది. సెలవు రోజుల్లో అయితే ఇంటి ముఖం కూడా చూసేది కాదు. బడిలో కూడా బాగా అల్లరి చేసేది. ఎక్కడా స్థిరంగా ఉండేది కాదు. పుస్తకాలన్నీ కొరికేది. మూషికబాల నాలుగో తరగతిలో ఉండగా ఒక సంఘటన జరిగింది. బడి పిల్లలను తీసుకొని వాళ్ళ టీచర్ అడవిలోని చెరువు దగ్గరికి పిక్నిక్కు తీసుకువెళ్లారు. దారిలో గీత అనే ఒక బాలిక ప్రమాదవశాత్తు ఆ అడవిలో వేటగాడు పన్నిన వలలో ఇరుక్కుంది. ఎంతమంది ప్రయత్నించినా ఆ వల నుంచి గీతను తప్పించలేకపోయారు. అప్పుడు మూషికబాల తన పదునైన పళ్లతో ఆ వల తాళ్లను క్షణాల్లో కొరికి గీతను కాపాడింది. దాంతో పిల్లలందరికీ మూషికబాల పట్ల ప్రత్యేక అభిమానం ఏర్పడింది. పరుగు పందెంలో కూడా ప్రతిసారి మూషికబాలదే మొదటి బహుమతి. మెల్లమెల్లగా మూషికబాలకు చదువు పట్ల ఇష్టం పెరిగి కళాశాల విద్య కూడా నిరాఘాటంగా పూర్తి చేసింది. పెళ్ళీడు రాగానే అమ్మాయికి పెళ్లి చేయాలనుకున్నారు బ్రహ్మయ్య దంపతులు. మీ మంత్రశక్తిని మరోసారి ఉపయోగించి అమ్మాయికి యోగ్యుడైన భర్తను తీసుకొని రండి అన్నది అతని భార్య. నా కూతురు పెళ్లి చేసుకుంటానంటే సూర్యుడినైనా తెచ్చి చేస్తా అన్నాడు బ్రహ్మయ్య. మీకు అంత శక్తి ఉందని నాకు తెలుసు. సూర్యుడే మన అల్లుడవుతాడంటే ఇంకేం కావాలి, నిజం చేయండి అన్నది అతని భార్య. బ్రహ్మయ్య సరేనని కళ్ళు మూసుకొని ధ్యానం చేయగా వెంటనే సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు. తన కూతుర్ని పెళ్లి చేసుకోమని సూర్యుడిని అడిగాడు. మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నాకిష్టమే, కానీ ఆమెకు నేను నచ్చానో లేదో అడగండి అన్నాడు సూర్యుడు. వెంటనే బ్రహ్మయ్య తన కూతుర్ని పిలిచి అడిగాడు. నాన్నా, మీరు తెచ్చిన వరుడు బాగానే ఉన్నాడు. కాని మరీ వెలుగులు చిమ్ముతున్నాడు. ఇంతటి మిరుమిట్లు గొలిపే కాంతిని నేను భరించలేను అంటూ కళ్ళు మూసుకొని ఇంతకంటే మంచివరుడు ఎవరూ లేరా అన్నది. సూర్యుడి కంటే గొప్పవాడెవరా అని ఆలోచించాడు బ్రహ్మయ్య. వెంటనే సూర్యుడు బ్రహ్మయ్యను చూసి, నాకంటే మేఘుడు గొప్పవాడు అన్నాడు. ఒక్కొక్కసారి దట్టమైన మేఘాలు నేను పూర్తిగా భూమిపైకి కనపడకుండా మూసేస్తాయి అంటూ సూర్యుడు వెళ్ళిపోయాడు. ఇంతలో మేఘుడొచ్చాడు. మా మూషిక బాలను పెళ్లి చేసుకుంటావా అన్నాడు బ్రహ్మయ్య. కుమార్తెను కూడా అడిగాడు వెంటనే. మూషిక బాల ఒక్క నిమిషం ఆ మేఘుడిని చూసి, నాన్న, వరుడు అందగాడే, కాని నల్లగా ఉన్నాడు. ఇంతకంటే గొప్ప వరుణ్ణి ఎవరినైనా చూడండి అన్నది. బ్రహ్మయ్య మేఘుడి దిక్కు చూశాడు. వెంటనే మేఘుడు, వాయుదేవుడు నాకంటే గొప్పవాడు. తన వేగంతో ఆకాశంలో దట్టంగా అలుముకున్న నన్ను నెట్టేస్తుంటాడు అనుకుంటూ వెళ్ళిపోయాడు మేఘుడు. మేఘుడు వెళ్ళిపోగానే వాయుదేవుడిని రప్పించగా అతడిని చూసిన మూషికబాల, అందగాడే, కానీ ఇతనికి అస్సలు నిలకడలేదు. ఈయన కంటే మంచివాడు గొప్పవాడు లేడా అని తండ్రిని ప్రశ్నించింది. బ్రహ్మయ్య అన్ని దిక్కులా చూశాడు. వెంటనే వాయుదేవుడు, మీరేం బాధపడకండి. నాకంటే అన్ని విధాలా బలవంతుడైన మేరుపర్వతుడు ఉన్నాడు. నేను నా బలంతోని పెద్ద పెద్ద వృక్షాలను, ఇళ్లను కూడా ధ్వంసం చేయగలను. కానీ నాకెంత బలమున్నా ఆ పర్వతాన్ని మాత్రం కదిలించలేకపోతున్నా. నీ కూతుర్ని ఆయనకిచ్చి పెళ్లి చేస్తే సంతోషిస్తుందని నమ్మకం ఉంది అని వాయుదేవుడు వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోగానే మేరుపర్వతుడు ప్రత్యక్షమయ్యాడు. వెంటనే మూషికబాల అతడిని చూసి, ఈయనేమంత బాగాలేడు, మృదుత్వం లేదు, బండబారినట్లున్నాడు. ఇతని కంటే గొప్పవరుడు లేడా? వెంటనే మేరుపర్వతుడు, మూషికరాజు ఉన్నాడు. బలమైన, కఠినమైన, బలంగా ఉన్న నా పర్వత శరీరాన్ని కూడా కొరికి తూట్లు చేస్తుంటాడు. ఆ శక్తి అతనికొక్కడికే ఉంది. నీ కూతురికి అతడే సరైన వరుడు అని చెప్పి వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళిపోయాక మూషికరాజు అక్కడికి వచ్చాడు. అతడిని చూసి చూడగానే మూషికబాల సిగ్గుతో తల వంచుకొని వినయంగా నమస్కరించింది. ఈ వరుడు ఎంత బాగున్నాడో! ఇంత మంచివాడిని దగ్గర్లోనే ఉంచుకొని సూర్యుడని, వాయువని, మేఘుడని ఎవర్నెవర్నో ఎందుకు చూపించారు? ఏమైతేనేమి, ఆలస్యం చేయకుండా ఈ అందగాణ్ణి పెళ్లి చేసుకోవడానికి అనుమతించండి అన్నది. వెంటనే తల్లిదండ్రులు మూషికరాజుకు మూషికబాలకు పెళ్లి చేసి వాళ్లను తమ దగ్గరే ఉంచుకుందాం అనుకున్నారు. కానీ మూషికబాల పెళ్లి కాగానే వాళ్లను వదిలి భర్తతో వెళ్ళిపోయింది. బ్రహ్మయ్య అతని భార్య ఆశ్చర్యపోయి, అందరికంటే ధనవంతుడు, యోగ్యుడు, చక్కటి అందగాడు, చదువుకున్నవాడైన వరుడిని తేవాలనుకున్నా. విధిని ఎవరు తప్పించగలరు? దీని బుద్ధి పోనిచ్చుకోలేదు. ఎలుకగా పుట్టింది, ఎలుకనే పెళ్లాడింది. ఏమిటో ఈ మాయ అనుకుంటూ బాధను దిగమించుకొని ఉండిపోయారు వాళ్ళిద్దరూ.